హాయ్ అండి, నమస్తే. Welcome back to my channel అమ్మమ్మ చేతి వంటలు. ఈరోజు మనం తయారు చేసుకునే recipe hotel style puri and puri curry అండి. ఈ విధంగా పూరీని ఒక్కసారి తయారు చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఈ విధంగా పూరీని మీరు కూడా తయారు చేసి ఎలా వచ్చిందో కామెంట్స్ ద్వారా తెలియచేయండి. ముందుగా ఈ పూరీ కోసం ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులోకి వన్ కప్ గోధుమ పిండిని వేసుకోవాలి. ఈ విధంగా వన్ కప్ గోధుమ పిండి వేసుకున్న తర్వాత అందులోకి త్రీ టేబుల్ స్పూన్ సుజీ రవ్వ వేసుకోవాలి. ఈ సుజీ రవ్వ వేసుకోవడం వల్ల పూరీ చాలా క్రిస్పీగా మంచి టేస్టీగా వస్తుంది. అందులోనే హాఫ్ టీ స్పూన్ షుగర్, కొంచెం సాల్ట్ వేసుకోవాలి. ఈ విధంగా షుగర్ వేసుకోవడం వల్ల పూరీ మంచి కలర్తో వస్తుంది. అందులోనే హాఫ్ కప్ మిల్క్ని వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా మిల్క్ వేసుకున్న తర్వాత అందులోకి కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ చపాతీ ముద్ద కంటే కొంచెం గట్టిగానే కలుపుకోవాలి. ఈ విధంగా పూరీ పిండి బాగా మిక్స్ చేసుకున్న తర్వాత అందులోకి టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని మరొకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా మిక్స్ చేసుకున్న తర్వాత మూత పెట్టుకొని ఒక టెన్ మినిట్స్ పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు పూరీ కర్రీ కోసం స్టవ్ వెలిగించుకొని ఒక ప్యాన్ తీసుకొని అందులోకి టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ ఎక్కిన తర్వాత అందులోకి పోపు దినుసులను వేసుకొని ఒకసారి బాగా ఫ్రై చేసుకోవాలి. ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినప్పప్పు వేసుకొని ఈ స్పైసెస్ అన్నీ బాగా ఫ్రై అయిన తర్వాత అందులోకి రెండు మీడియం సైజ్ ఆనియన్స్ని సన్నగా పొడుగ్గా చాప్ చేసుకున్నది వేసుకొని అందులోనే సన్నగా పొడుగ్గా చాప్ చేసుకున్న నాలుగైదు పచ్చిమిర్చి, వన్ ఇంచ్ అల్లం ముక్కని వీలైనంత సన్నగా చాప్ చేసుకున్నది, కొంచెం సాల్ట్ వేసుకొని అందులోనే కరివేపాకు కూడా వేసుకోవాలి. ఈ విధంగా సాల్ట్ వేసుకోవడం వల్ల ఆనియన్స్ త్వరగా మగ్గుతాయి. ఈ విధంగా అన్నీ బాగా మిక్స్ చేసుకొని ఆనియన్స్ బాగా మగ్గించుకోవాలి. ఆనియన్స్ మగ్గే లోపల ఒక బౌల్ తీసుకొని అందులోకి టూ టేబుల్ స్పూన్ శనగపిండి వేసుకోవాలి. ఈ విధంగా శనగపిండి వేసుకున్న తర్వాత అందులోకి ఒక హాఫ్ లెమన్ని పిండుకోవాలండి. ఈ విధంగా లెమన్ని పిండుకొని శనగపిండిని మిక్స్ చేసుకోవడం వల్ల పూరీ కర్రీ చాలా టేస్టీగా ఉంటుంది. అందులోనే కొంచెం వాటర్ వేసుకొని ఎక్కడ ఉండలు లేకుండా బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా బాగా మిక్స్ చేసుకొని ఈ మిశ్రమాన్ని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఫైవ్ మినిట్స్ తర్వాత చూస్తే ఆనియన్స్ ఈ విధంగా మగ్గుంటాయి. చూస్తున్నారు కదండి, ఆనియన్స్ ఈ విధంగా మగ్గితేనే మనం తయారు చేసే పూరీ కర్రీ చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు అందులోకి ఉడికించి తోలు తీసి పక్కన పెట్టుకున్న రెండు ఆలూని మెత్తగా నలుపుకొని వేసుకోవాలి. ఈ విధంగా ఆలూని బాగా నలుపుకొని వేసుకోవడం వల్ల పూరీ కర్రీ చాలా టేస్టీగా వస్తుంది. ఈ విధంగా ఆలు వేసుకున్న తర్వాత అందులోకి హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు అందులోకి వన్ కప్పు వాటర్ వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. మనం వేసిన వాటర్ అన్నీ బాగా మరిగేంత వరకు మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కుక్ చేసుకోవాలి. ఇప్పుడు వాటర్ ఈ విధంగా మరుగుతున్నప్పుడు మనం ముందుగా మిక్స్ చేసి పక్కన పెట్టుకున్న శనగపిండి మిశ్రమాన్ని వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. శనగపిండి వేసుకున్న తర్వాత కలుపుతూ మిక్స్ చేసుకోవాలి, లేకపోతే ఉండలు కట్టే ప్రమాదం ఉంటుంది. అందువలన బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా పూరీ కర్రీ అంతా బాగా దగ్గరికి కుక్ అవుతున్నప్పుడు అందులోకి సన్నగా చాప్ చేసుకున్న ఒక గుప్పెడు కొత్తిమీర వేసుకొని ఈ స్టేజ్లోనే సాల్ట్ సరిపోకపోతే సాల్ట్ను కూడా అడ్జస్ట్ చేసుకోవాలి. చూస్తున్నారు కదండి, ఈ విధంగా కొంచెం పలచగా ఉంటేనే పూరీ కర్రీ చల్లారిన తర్వాత కొంచెం గట్టిపడుతుంది. ఈ విధంగా మిక్స్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా మిక్స్ చేసి పెట్టుకుని ఉన్న పూరీ పిండిని మరలా ఒకసారి బాగా మిక్స్ చేసుకొని ఈ పిండిలో నుంచి ఒక రౌండ్ బాల్ లాగా తీసుకొని ఇప్పుడు ఈ పూరీ పిండి మీద కొంచెం పొడి పిండిని చల్లుకుంటూ మరీ పెద్దది కాకుండా మీడియం సైజులో పూరీలాగా ప్రెస్ చేసుకోవాలి. ఈ విధంగా పూరీలాగా వత్తుకోవాలి. మరీ పల్చగా కాకుండా మరీ మందంగా కాకుండా చూస్తున్నారు కదండి, వీడియోలో చూపిస్తున్నంత పల్చగా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు పూరీ మీద ఉండే పొడి పిండి అంతా బాగా తుడుచుకొని డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకొని ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాతే పూరీలను వేసుకోవాలి. ఈ విధంగా మంటని హై ఫ్లేమ్ మీద పెట్టుకొని నూనె బాగా కాగిన తర్వాత పూరీలను ఒక్కొక్కటిగా వేసుకొని మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చూస్తున్నారు కదండి ఎంత బాగా వచ్చాయో. ఈ విధంగా మంటని హై ఫ్లేమ్ మీద పెట్టుకొని పూరీలను ఫ్రై చేసుకోవడం వల్ల పూరీలు బాగా వస్తాయి. చూస్తున్నారు కదండి, ఈ విధంగా మంచి గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత పూరీలను తీసుకొని ఒక ప్లేట్లోకి సర్వ్ చేసుకోవాలి. ఇదే విధంగా అన్ని పూరీలను కూడా వేసుకొని మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని వేడివేడిగా సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే హోటల్ స్టైల్ పూరి రెడీ. మీరు కూడా ఇదే విధంగా ఒక్కసారి తయారు చేసి ఎలా వచ్చిందో కామెంట్స్ ద్వారా తెలియజేయండి. మరిన్ని క్విక్ అండ్ ఈజీ రెసిపీస్ కోసం అమ్మమ్మ చేతి వంటని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మన వీడియోని కొత్త వారు ఎవరన్నా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. Thank you for watching.